ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగయున్నారు. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి మీ జీవితాలలో ఉన్న బంధకాలన్నిటి నుండి విడుదల పొందుటకు ద్వారము యేసు ప్రభు మాత్రమే. ఆయన ద్వారా ప్రవేశించువారు రక్షించబడతారు. అందుకే వాక్యము ఏమని సెలవిచ్చున్నదో చూడండి. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడినవాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచుండెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన ద్వారా మనము ప్రవేశించినట్లయితే మనము రక్షించబడతాం. ఇంకను యేసు దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, సమృద్ధి జీవమును కలుగజేయుటకు ఆయన ఈ లోకమునకు దిగివచ్చాడు. అదియుగాక మన పాపాలన్నిటినీ తన పవిత్ర రక్తము ద్వారా కడిగి మనలను పవిత్రులనుగా చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిసిన మీరు ధైర్యముగా ఉండండి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును అని దేవుని వాక్యము సెలవిచ్చినది. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి పరిశుద్ధతకు ద్వారమైన ప్రభు మీకు పవిత్రత యొక్క తలుపు తెరుచుట ద్వారా మీ జీవితము మార్చబడుతుంది. ఆయన తన నామమును, ఆయన రక్తాన్ని, ఆయన మాటను మీ కొరకు అర్పించాడు. ఈ ఆయుధములు అన్నీ కీడు నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఎంతో బలమైనవి. ప్రియ సహోదరి సహోదరుడా, మన యుద్ధ ఆయుధాలు శరీరానికి సంబంధించినవి కావు, దేవునికి సంబంధించినవని వాక్యము మనకు సెలవిచ్చినది. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావుగాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవైయున్నవి అన్న వచనము ప్రకారము దేవుడు ఇచ్చే యుద్ధోపకరణములు బలమైనవి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేని నిమిత్తము నిరుత్సాహపడకండి. తండ్రి, నేను పాపము చేసినది చాలును, సాతాను నన్ను బంధించినది చాలును. ప్రభువా, నీవు నా కొరకు సిలువలో రక్తమును చిందించితివి. దయతో నా పాపములను క్షమించి బంధకములను తొలగించి నా కొరకు విడుదల అను తలుపును తెరువుము అని ఈ రాత్రి మీరు ప్రార్థించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈ రాత్రి మీ బంధకములన్నింటినీ తొలగించి మీకు పరిశుద్ధత అను తలుపును తెరుస్తాడు. దేవుని నుండి విడుదల లేక విమోచనను మరియు మీ ప్రియమైన వారి విమోచనను అంగీకరించి ఆనందించండి. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ సజీవులనుగా లెక్కించి మిమ్మల్ని ఆరాధించుటకు మా జీవితంలో మీరు మాకు దయచేసిన ఈ గొప్ప కృపను బట్టి కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మేము నీ రక్షణ మార్గమును అనుసరించుటకు, మంచి కార్యములు చేయుటకు మరియు తరతరములకు నీకు మంచి సాక్షిగా నుండుటకు మమ్మను చేయి పట్టుకొని నడిపించుము. దేవా, మతిక్రమములను క్షమించుము. మా పాపములను నీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టుటకు ఈ రాత్రి మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయుము. అయ్యా, మా హృదయములో ఉన్న సమస్త కల్మషములను నీ పరిశుద్ధ రక్తము ద్వారా కడిగి మమ్మలను పవిత్రులనుగా చేయుము. అయ్యా, మమ్మను విడిపించుటకు కలువరి సిలువలో కార్చిన నీ అమూల్య రక్తముతో మమ్మను కడిగి శుద్ధులనుగా చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.